శ్రావణమాసం రాబోతుంది కదండి. పూజ ఎంత బాగా చేసుకుంటే అంత మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా. చూడండి, మందార పూలు ఎంత అందంగా ఉన్నాయో. ఆ పూల మధ్యలో చిన్న అమ్మవారు ఎంత ప్రశాంతంగా చూస్తున్నారో. ఇక్కడ చూడండి, Nalla Kaluvalu బ్లూ కలర్లో ఉన్నాయి. వీటిని Nalla Kaluvalu అంటామండి. ఇవి బాగా దొరుకుతాయి ఎక్కడైనా. కొన్ని చోట్ల చాలా బాగా దొరుకుతాయి, కొన్ని చోట్ల దొరకవు. కానీ ఈ పూలతో అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అవకాశం ఉంటే మీరు చేసుకోండి. ఈ నల్ల కలువకి చాలా ప్రత్యేకత ఉందండి. మామూలు పూల కంటే కూడా, అంటే మనం తెలుపు చూడండి, పింక్ కలర్ ఇవి ఉంటాయి కదా, వీటికన్నా ఇది చాలా ప్రత్యేకమైనది.